Hi friends, welcome back to my channel. Chicken పచ్చడి పెట్టడం కోసం చికెన్ని తీసుకొచ్చి మంచిగా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిగతా బొక్కలు బొక్కలు అంతా కర్రీ వండాలి. ఇదేమో లివరు ఇంకా గుండె అవయవాలన్నీ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ పోసుకున్నాను. అవి బొక్కలు ఉన్నాయి కదా, అవి వండుకుంటా, మిగతా అంతా పచ్చడి పెట్టుకుందాం. అట్లా మనము పచ్చడి కోసము ముక్కలన్నిటినీ ఆరేసాం కదా. తర్వాత ఇప్పుడు నేను కర్రీ వండుతున్నాను. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వేసుకొని అటు సైడ్ ఏమో ఆ గిన్నెలేమో లివర్లు అవన్నీ ఫ్రై చేస్తున్నాను మంచిగా అఫ్షా కోసము. అఫ్షాకి లివర్స్ అవంటే చాలా ఇష్టము. కోడి పచ్చడి పెట్టుకుంటే ఎట్లుంటుంది, మస్తుగా అంటే మస్తుగా ఉంటుంది. రోజు 2 ముక్కలు వేసుకొని ఏ కూర లేకపోయినా మంచిగా తినేయచ్చు. ఒక్క కోడికి 3 రెసిపీలు చేయవలసి వస్తుంది. ఇప్పుడు నేను మంచిగా కోడి కట్ చేసి స్కిన్ లెస్ తీసేసుకొని మంచిగా ముక్కలు కొట్టేసుకున్నాను, మెత్త మెత్త ముక్కలు అనేసి. ఇదంతా కర్రీ ప్రిపరేషన్ కోసం అన్నమాట. ఈ ఈవినింగ్ అటో ఇటో మంచిగా కర్రీ వండేసి ఈ నైట్ అంతా ఫ్యాన్ కింద ముక్కల్ని పెట్టి ఆరినాక తెల్లారి పచ్చడి పెట్టుకుంటే ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటుంది. కోడిని సాఫ్ చేసుకోవడం వస్తే ఇంట్లోనే చేసుకోవాలండి. మనం బిల్డప్లో పోయి అక్కడ కటింగ్ చేసుకొని వస్తే అది ఎంత అవ్వదు. మన ఓన్ హ్యాండ్స్తో మంచిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి ఎక్కువగా కూడా ఉంటుంది. అటు కటింగ్ పైసలు కూడా మంచిగా మిగులుతాయి మనకి. ఇలా నైట్ కర్రీ వండేసాను. ఇక మార్నింగ్ లేచి పీసెస్ చూస్తే మంచిగా ఆరిపోయి ఉన్నాయి. మళ్ళీ ఆరిపోయి ఉన్న వాటిని అటు ఇటు తిప్పుతున్నాను, అటు కొద్దిగా ఆరావాలని. ఇలా అనుకున్న తర్వాత పని అంతా తీరిపోయినాక మార్నింగు మంచిగా కూర అన్నం వండిన తర్వాత అప్పుడు పచ్చడి పెట్టేసుకుందాం. ఇప్పుడు మంచిగా అన్నీ ఆరిపోయాయి, పని అంతా తీరింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అంతలో కడాయిలో ఆయిల్ పోసేసుకొని మనకు ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసేసుకొని మంచిగా హీట్ చేసుకోవాలి. ముక్క వేయగానే సలసల కావాలి, అంత మంచిగా హీట్ అవ్వాలి. నేను ఇక్కడ హీట్ చేసేసుకున్నాను. తర్వాత పీసెస్ని ఒక్కొక్కటి ఇలా వేసేస్తున్నాను. వేసిన తర్వాత కొద్దిగా అయినాక కలుపుకోవాలి. ఇప్పుడే కలుపుకుంటే పచ్చిదంతా ఊసొస్తుంది. పీసెస్ అనేవి బ్రౌన్ కలర్ రావాలి, మంచిగా ఉడకాలి. మనకు రెడ్ కలర్ వచ్చేస్తాయి, మనకు అర్థమైపోతుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూడండి కలర్ మంచిగా మారుతుంది, ఎంత బాగుందో చూస్తుంటేనే మూకుల్లోంచి తినాలనిపిస్తుంది కదా. ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే మనకు కావలసిన ముక్క రెడీ అయిపోతుంటుంది. ఇప్పుడు రెడీ అయింది చూడండి, ఎంత మంచిగా ఉడికాయో పీసెస్. పచ్చడికి కావాల్సిన పీసెస్ ఇలా అయితే రెడీ అయినట్టే. మనకు కడాయిలోని వాటిని ఆయిల్ లేకుండా తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా అన్ని చికెన్ ముక్కల్ని అలాగే సేమ్ కడాయిలో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ముక్కలు చిన్న చిన్నగా ఉండటానికైతే చూసుకోండి.
పెద్ద ముక్కలు అయితే కొంచెము ఉడకడానికి టైం పడుతుంది, ప్లస్ తినేటప్పుడు ఎక్కువ అయిపోతుంటాయి. చిన్న చిన్నవి అయితే 2-3 వేసేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ ముక్కలు కూడా మనకు ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయ్యాయి చూడండి. చిన్న చిన్నగా మంచిగా ఫ్రై అయ్యి ఎలా ఉన్నాయో భలేగా ఉన్నాయి కదా. ఇవి చిన్నపిల్లలకి కారం వేయకుండా కొంచెం ఉప్పు కొద్దిగా కారం వేసి ఇస్తే వాళ్ళు కూడా భలేగా తింటారు. ఇప్పుడు ఉన్న ఆయిల్లో సగం తీసేసి మనము పోపు వేసుకుందాము. అలా ఒక కప్పు 1.5 కప్పు వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 5-6 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. అఫ్షా తినేది అఫ్షా కోసము, దాని గురించి కొంచెం నేను తక్కువే వేసాను. మీరు కావాలనుకుంటే 2-3 టేబుల్ స్పూన్లు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు గ్యాస్ని బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకున్న తర్వాత మంచిగా చల్లారిన తర్వాత మన దగ్గర నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు పిండుకోవాలి, లేకపోతే లేని వాళ్ళు ఏం చేస్తాం, లేకుంటే వదిలేసేయాలి. ఉంటే మాత్రం పిండుకుంటే చాలా బెటరు, చాలా మంచిది పచ్చడికి. ఇంకా పులుపు టేస్ట్ మస్తు ఉంటుంది, ఇంకా ఖరాబ్ కాదు. ఇక నా దగ్గర ఉన్నాయని 2 నిమ్మకాయలు మంచిగా పిండేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక స్టీల్ టిఫిన్లో కానీ గాజు గ్లాస్లో కానీ తీసుకొని పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేకుండా మంచిగా నిల్వ ఉంటుంది. నిమ్మకాయ ఇంకా కారము ఉప్పు మంచిగా ఉంటాయి కాబట్టి పాడవదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.